అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ షిరిడి సాయినాథుడు మాధలంగి గ్రామంలో కొలువు తీరి పాలాభిషేకం, అలాగే షిరిడి సాయినాథుని యొక్క దివ్య హారతులు ప్రతిరోజు కూడా ఈ బాబావారి మందిరం వద్ద హారతి కార్యక్రమం జరుగును. హారతి అయిన వెంటనే పాలాభిషేకం భక్తులచే స్వయంగా చేయించబడును. భక్తులు పాలను తీసుకువచ్చి నేరుగా బాబావారి శిరసపై నుంచి పాదముల వరకు పాలాభిషేకం చేసుకుని వచ్చును. అటువంటి శ్రీ షిరిడి సాయినాథుడు ఎన్నో సంవత్సరాల నుండి, అనగా సుమారు ఆరు సంవత్సరాలు శ్రీ షిరిడి సాయినాథుని యొక్క ఈ దివ్య మంగళ విగ్రహ రూపాన్ని ప్రతి ఒక్కరు దర్శించి ఎన్నో కోరికలను తీర్చుకొని శ్రీ షిరిడి సాయినాథుడు మాధలంగి గ్రామంలో కొలువు తీరి అందరి కోరికలు తీరుస్తున్నాడన్నంత పేరు పొందినటువంటి శ్రీ షిరిడి సాయినాథుని యొక్క ప్రార్థనా మందిరం మాధలంగి గ్రామం. ప్రతి ఒక్కరు దర్శించుకొని బాబా యొక్క ఆశీస్సులు పొంది కరుణా కటాక్షాలు పొంది అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంపదలతో తులుతూగుతూ హాయిగా ఉండాలని, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ సాయిబాబా వారు సాక్షాత్తు పరమశివుని అంశ అంశ. అందుకే ప్రతి షిరిడి సాయిబాబా వారి ఆలయంలో నందీశుడు దర్శనమిస్తాడు.
మనందరి కోరికలను తీర్చిన దేవుడు శ్రీ షిరిడి సాయినాథుడు. శ్రీ షిరిడి సాయినాథునికి ప్రతిరోజు నాలుగు హారతులు
ఇవ్వడం జరుగుతుంది. మనందరి విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వర స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. దత్తాత్రేయ స్వాముల వారు దర్శనమిస్తారు. ఇక్కడ దత్తాత్రేయ స్వాముల వారికి పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని,
కోరుకున్న వారికి కొంగు బంగారమై శ్రీ షిరిడి సాయినాథుడు ప్రతి వారి యొక్క
కష్టాలను తీర్చిన దైవం. బాబావారు వేప చెట్టు కింద ప్రకటితమై తపోజ్యోతులను వెలిగించి ఈ వేప చెట్టుకు ద్వారకామాయి అని పేరు పెట్టినటువంటి మహనీయుడు.
కోరుకున్న వారికి కొదువు లేకుండా ఎన్నో కోరికలను తీర్చిన మహనీయుడు శ్రీ షిరిడి సాయినాథుడు. ప్రతి ఒక్కరు కూడా తమ తమ యొక్క బాధలను, కష్టాలను బాబావారితో పంచుకొని బాబా యొక్క సేవను చేసిన వారికి బాబావారు కరుణా కటాక్షాలు ఇవ్వడమే కాకుండా వారి యొక్క న్యాయమైన కోరికలు, ధర్మమైన కోరికలు తీర్చడం జరుగుతుంది.
రండి, అందరూ బాబావారిని దర్శించి బాబా యొక్క కరుణ కటాక్షాలు పొంది తరించండి.